చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం సంతూరు గ్రామంలోని ప్రజలు తమకు పునరావాసం కల్పించాలని కోరుతూ బహుజన సేవ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బహుజన సేవ రాష్ట్ర అధ్యక్షులు చందు విచ్చేశారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట బాధిత కుటుంబ సభ్యులు, బహుజన సేన సమతా సైనిక్ దళ సభ్యులు ఆవాసం కోల్పోయిన వారికి పునరావాసం కల్పించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన రాష్ట్ర కార్యదర్శి గోవిందప్ప, చిత్తూరు జిల్లా అధ్యక్షులు సతీష్, ఉపాధ్యక్షులు కుమార్, గణేష్, గిన్నెల మనోహర్ రెడ్డి, లారా భానుప్రకాష్, రాఘవేంద్ర యాదవ్, నవీన్, వెంకట్ యాదవ్, సొట్టారెడ్డి, కార్తిక్, మావిల్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇండ్లకు పునరావాసం వెంటనే కల్పించాలి, పునరావాసం వెంటనే కల్పించాలి, పునరావాసం వెంటనే. సంతూరు గ్రామ ప్రజలకు న్యాయం చేయాలి, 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 సంతూరు గ్రామ ప్రజలకు. నేల కూల్చిన సమస్య పరిష్కారము కావాలి సార్.
అన్నా ఇప్పుడు చెప్పినారు మీరు, ఇందాక ఇప్పుడు మీరు చెప్పినారు, దాని ప్రకారం గణేష్ నేను మీకు చెప్పాను, నాకు రిమైనింగ్ ఇవ్వండి.
అది సార్,
మేము ఈ స్థలాల్లో ఇప్పుడు ఉండేవాళ్ళు ఉన్నారు దీంట్లో, మీరు దాంట్లో మీరు రికమెండ్ చేసుకొని ఇప్పుడు మీరు అన్నారు సార్ నేను పోయి ముఖ్యమంత్రి నుంచి చేసుకొస్తామని, తప్పకుండా వచ్చింది అంటే వాళ్ళ స్థలాల్లో వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాము. ఆ లేని వాళ్ళు ఆ ఇద్దరికి వచ్చి ఎక్కడ మేము ఐడెంటిఫై చేస్తామో దాని ప్రకారం మేము ఇస్తాము, ఖచ్చితంగా మేము చేస్తాం చెప్పారు మీరు.
ఖచ్చితంగా సార్. సార్ నేను నిన్న సీఎం పేషి గారి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను సార్. నిన్న మాట్లాడుకునే ఇక్కడికి వచ్చాము సార్.
షూర్ నా తప్పకుండా చేస్తాం.
మేము ఏం సార్ దయవుంచి ఇది ఆయన దృష్టి కింద ఫోటోలు గీటోలు అన్నీ కూడా సీఎం పేషీలో పెట్టేసి ప్రింట్లు తీసేసి ఇచ్చి వచ్చినాం సార్.
సరే అట్లే కానీ ఇవ్వండి.
లెటర్ కూడా ఇచ్చి వచ్చినాం సార్. దయవుంచి నేను దీన్ని నెగిటివ్ కోణంలో తీసుకోవాలి. ఇక్కడ చాలా కూల్చేసినారు, అయిపోయింది. ఆడొచ్చి అడ్డుకోలేము, మేము ఆపలేము, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎలాంటి ప్రతిచర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే, సహాయక చర్య ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చినాం సార్. లేకుంటే కదా సార్, అది మామూలు పేదోళ్ళ ఇల్లు అయితే మామూలు ఇక్కడే కదా సార్, ఎక్కడైనా సరే సార్ చాలా చవకగా చేస్తారు. ఒకరు పేదలకోనే వేరే వీళ్ళందరికీ సమాజానికి అందరూ తెలిసిందే, అట్లనే తెలిసిందే సార్.
అట్లా మాకు అవసరం లేదునా, మనకు అట్లంతా చేయాల్సిన పని లేదు.
సార్ కుప్పం నియోజకవర్గంలో సార్ ఇట్లాంటి ఎప్పుడు జరగలేదు సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
న్యాయం చేయాలి, సంతూరు గ్రామ ప్రజలకు న్యాయం చేయాలి. కొంచెం డౌన్ చేసుకోవాలి.
హుటాహుటిన ఏం కాదు, దానికి రాశారు.
హుటాహుటిగానే సార్.
ఏ బాబు, ఫిబ్రవరి 1వ తేదీ మేము వచ్చాం.
అవును సార్.
ఆ రోజు నుంచి.
సభ్యులకు పునరావాసం వెంటనే న్యాయం చేయాలి. సంతూరు గ్రామ ప్రజలకు న్యాయం చేయాలి. సంతూరు గ్రామ ప్రజలకు న్యాయం చేయాలి. సంతూరు గ్రామ ప్రజలకు నేల కూల్చిన సంతూరు గ్రామ పేద ప్రజలకు పునరావాసం వెంటనే, పునరావాసం వెంటనే, పునరావాసం వెంటనే న్యాయం చేయాలి. సంతూరు గ్రామ పేద ప్రజలకు స్పందించాలి. రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించాలి. రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించాలి. రెవెన్యూ అధికారులు వెంటనే న్యాయం చేయాలి. సంతూరు గ్రామ పేద ప్రజలకు. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమంటే, ప్రజలారా, కుప్పం వర్గం సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు మరియు దౌర్జన్యాలకు తావు లేకుండా పరిపాలన కొనసాగుతుందని మేము ఆశించాం. ఆ రకంగానే ఓట్లు కూడా వేశాం. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వ భూమి అంటే అదేమో పెద్దలకు ఓ రకంగాను, ఉన్నోళ్ళకు ఓ రకంగాను, అగ్రవర్ణాలకు ఓ రకంగాను, పేదలకు ఓ రకంగాను హక్కులు ఉండవు. ఏదన్నా పోరంబోకు స్థలాలుంటే ప్రభుత్వమే, అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కానీ, ప్రభుత్వ చట్టం కానీ, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కానీ ఏం చెప్తుందంటే, ఎక్కడన్నా పేదోళ్లకు ఇండ్లు స్థలాలు ఇచ్చి వాళ్ళకు నివాసం కల్పించడానికి ఆ స్థలాలు ఉపయోగించుకోవాలని ఉంటుంది తప్ప వేరే రకంగా కట్టబెట్టడానికి వేరే వాళ్ళకు ఉండదు. కానీ ఇక్కడ కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం మఠం పంచాయతీ సంతూరు గ్రామంలో దాదాపు చెరువు పొరంబోకు స్థలంలో అక్కడ నివాసం ఏర్పరచుకొని దాదాపుగా 25 సంవత్సరాల నుంచి అక్కడే నివాసం ఏర్పరచుకొని కరెంటు బిల్లులు కడుతూ పంచాయతీ వాటర్ వాడుకుంటూ అన్ని సౌకర్యాలు పొందుతూ ప్రభుత్వానికి కూడా పన్నులు కూడా కడుతూ అక్కడ నివాసం ఉన్నటువంటి నా ఎస్సీ కుటుంబాలు, బీసీ కుటుంబాలు అక్కడ నివాసం ఉంటే హుటాహుటిన 2 దఫాలుగా హుటాహుటిన వాళ్ళకు ఒక నోటీసులు జారీ చేసి మీరు వెంటనే ఇల్లు ఖాళీ చేసేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి వెళ్ళి మమ్మల్ని ఖాళీ చేయమని చెప్పేసి అంటున్నారని మొరపెట్టుకుంటే కలెక్టర్ గారు కాస్త సమయం ఇచ్చి దీని మీద ఆలోచిద్దామంటే మళ్ళీ వెంటనే కలెక్టర్ గారు చెప్పిన దాఖలను కూడా లెక్క చేయకుండా ఇక్కడ ఒక ఒక 10 రోజుల్లోనే, వారం రోజుల్లోపే హుటాహుటిన ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరినీ పోలీసు పహారా కాసి అందరినీ బయటకు ఈడ్చి దౌర్జన్యంగా జేసీబీలు పెట్టి అక్కడ ఆ ఇళ్లను నేలమట్టం చేసేశారు. ఇది ఎంతవరకు ఇది ఆటవిక చర్యలుగా మేము భావిస్తున్నాం. ఇది ప్రభుత్వ భూమి, ఇదేమే పెత్తందారుల భూమో ఒంగోలు భూమో మా వాళ్ళు ఆక్రమించుకోలేదు. ఆ ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకున్నారు. ఇక్కడ ఏమన్నా వేల ఎకరాల భూస్వాములు ఏమన్నా వచ్చి ఇల్లు కట్టుకున్నారా? సెంటు అర సెంటు స్థలం లేని వాళ్ళు వచ్చి ఆడ ఇల్లు కట్టుకున్నారు. మా వాళ్ళకి ఏమన్నా ఎకరాలు ఎకరాలు ఏమన్నా పక్కన స్థలాలు ఉన్నాయా? చనిపోతే వేసుకోవడానికి, శవం వేసుకోవడానికి కూడా సక్రమమైన స్థలం లేని ఉన్నటువంటి పేదవాళ్ళం మేము. అలాంటి వాళ్ళు మీద కట్టుకుంటే ఇక్కడ వచ్చి దెబ్బేస్తున్నారు. ఈ రూల్స్ కేవలం ఎస్సీ బీసీ మాత్రమే వర్తిస్తాయా లేక అగ్రవర్ణాలకు పెద్ద పెద్దలకు వర్తిస్తాయా అనే విషయం ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ తేల్చల్లా. ఇదే మండలంలో పదుల ఎకరాలు, 10-20 ఎకరాల ప్రభుత్వ భూమిని సాగు చేసుకున్నటువంటి పెత్తందారులు రెడ్లు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ భూమిని కూడా ఈ ప్రభుత్వం వాళ్ళకు కూడా ఇదే న్యాయాన్ని నోటీసులు జారీ చేసి వెంటనే ఆ ఆటవిక భూమిని, ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దయ ఉంచి ఏదైతే నేలమట్టం చేశారో మొదట వీళ్లకు పునరావాసం కల్పించి తర్వాత ఇల్లు ఖాళీ చేపించల్లా. ఇది ప్రభుత్వం ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఎక్కడైనా చేసే పని ఇదే. నోటీసులు ఇష్యూ చేస్తున్నారంటే పునరావాసం, అదిగో పక్కన మీరు ఉండొచ్చు, అదిగో ఆ పక్కన మీరు ఉండొచ్చు, అక్కడ తీసుకోండి, అక్కడ స్థలం కట్టుకోండి అని చెప్పాల్సింది పోయి మీరు పక్కన కనీసం విచారణ కూడా లేకుండా నోటీసులు ఇష్యూ చేసి దారుణంగా వాళ్ళని కుప్పకూల్చడం అంటే, ఒక ఇల్లును కుప్పకూల్చడం అంటే వాళ్ళ జీవితాలను కూడా రోడ్డు పాలు చేసి కుప్పకూల్చడము. దయవుంచి రెవెన్యూ అధికారులు ఇప్పటికైనా స్పందించి వీళ్లకు లేని వాళ్లకు పునరావాసం ఖచ్చితంగా ఎవరెవరి ఇల్లు అయితే కూల్చారో వాళ్లకు పునరావాసం కల్పించాలి. ఆ సంతూరు గ్రామంలో ఇంకా ఒకే కుటుంబంలో ఇళ్ళ లేకుండా ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకు కూడా స్థలం కేటాయించి సపరేట్ గా ఒక కాలనీ ఏర్పాటు చేయాలని చెప్పేసి బహుజన సేనగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం కానీ జరగకపోతే ఈ విషయాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎవరెవరైతే నిర్లక్ష్యంగా ఎస్సీల పట్ల వీళ్ళ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారో, ఎవరైతే వీళ్ళకు నోటీసులు ఇచ్చి పునరావాసం కల్పించకుండా చేశారో అధికారులందరిపైన కూడా మేము కూడా యాక్షన్ తీసుకోబడుతుంది. ఈ దయ ఉంచి ముఖ్యమంత్రి గారి వాళ్ళు మాకేమి శత్రువులు కాదు, మేమందరం కూడా ఓట్లేసి గెలిపించుకునే నాయకుడు. మేము కూడా ముఖ్యమంత్రి గారికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్దాం. అంతవరకు పోకుండా రెవెన్యూ అధికారులు వెంటనే ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పునరావాసం వెంటనే కల్పించాలి. సంతూర్ పేద గ్రామ ప్రజలకు పునరావాసం వెంటనే కల్పించాలి. పేద ప్రజలకు పునరావాసం వెంటనే కల్పించాలి. పేద ప్రజలకు పునరావాసం వెంటనే కల్పించాలి. పేద ప్రజలకు పునరావాసం వెంటనే స్పందించాలి. రెవెన్యూ అధికారులు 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 వెంటనే.